భారతదేశం వైపు కన్నెత్తి చూడటానికి ఉగ్రముఖాలు వెన్నుల్లో వణుకు పుట్టేలా చర్యలు ఉండాలని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి ఘటనకు నిరసనగా జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో నిర్వహించినటువంటి ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. పాకిస్తాన్పై కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలను స్వాగతిస్తున్నామని చెప్పారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా స్థానిక గాంధీ విగ్రహం నుండి నంది చౌక్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొని ఉగ్రవాదుల చేతిలో అమరులైన వారికి నివాళులు అర్పించి సంతాపం వ్యక్తం చేశారు. దాడిలో ప్రాణాలు కోల్పోయి గాయపడిన వారికి సానుభూతిని తెలిపారు. దాడిలో మృతి చెందిన కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడంతో పాటుగా గాయపడిన వారు పూర్తిగా కోలుకునే వరకు కేంద్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా విప్ అడ్లూరి మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు అక్కడి పర్యాటకులపై జరిపిన కాల్పులను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇలాంటి ఉగ్ర దాడులు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాజకీయాలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పారు. పాకిస్తాన్పై కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలను స్వాగతిస్తున్నామన్నారు.
ఏదైతే ఉగ్రవాదులు దేశంలో ఎక్కడ జరిగినటువంటి దుస్సంఘటన, కుటుంబ సభ్యుల ముంగట, భార్య పిల్లల ముంగట భర్తను అత్యంత కిరాతనంగా చంపినటువంటి టెర్రరిస్టులపై కేంద్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. కేంద్రంలో ఉన్నటువంటి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో భారతదేశంపై కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా చర్యలు ఉండాలి. ఎవరైతే చనిపోయిన కుటుంబాలకు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా తీవ్రంగా టెర్రరిస్టుల యొక్క ఘాతకాన్ని ఖండిస్తూ ఆ కుటుంబాలకు ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ ఆ దేవుడు ఆ కుటుంబాలకు ధైర్యాన్ని ఇవ్వాలి.